ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవికి రావాలని కోరుతూ గిరి ప్రదక్షిణ చేశారు ఆటో కార్మికులు. యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం వద్ద కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారు. బీసీ వర్గానికి చెందిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని కోరుతూ ఆటో కార్మికులు యాదగిరిగుట్ట కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేశామని ఆటో కార్మికులు తెలిపారు. ఇక అధిష్టానం బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని కోరారు.
ఏంటంటే మన యాదాద్రి భువనగిరి జిల్లా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ బిడ్డ బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని కొండపైకి నడుచు ఆటో కార్మికులు ఈరోజు యాదగిరిగుట్ట కొండ చుట్టూ గిరిప్రదక్షిణ చేయడం జరిగింది. ఎందుకంటే బీర్ల ఐలన్న గారి దయతోనే మేము ఈరోజు మా భార్య పిల్లలు ఇలా అన్నం తింటున్నామంటే ఆయన దయనే. అలాంటి వ్యక్తికి మంత్రి పదవి వస్తే మా నియోజకవర్గం కానీ ఇంకా వేరే నియోజకవర్గాలైనా అభివృద్ధి జరుగుతాయని మేము ఈ ఈ స్వామివారికి లక్ష్మీనరసింహ స్వామివారికి గిరిప్రదక్షిణ చేసి మొక్కు చెల్లించుకోవడం జరిగింది.
మూడు వందల కార్మికులం అందరము ఆయనకు రుణపడి ఉంటాం. గతంలో మాకు కరోనా వచ్చినప్పుడు కూడా మాకు అందరికీ సహాయ సహకారాలు అందించాడు. అలాగే కొండపైకి రెండు సంవత్సరాలు బంద్ చేసిన అన్నగారి ఆధ్వర్యంలో మాకు జీవనోపాధి చూపించి ఈరోజు అన్నగారికి మంత్రి పదవి రావాలని గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి అన్నగారికి మంత్రి పదవి ఇవ్వాలని మా మూడు వందల కార్మికులు అందరం వేడుకుంటున్నాము.
బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని కొండపైకి నడిపే ఆటో కార్మికులు గిరి ప్రదర్శన చేయడం జరిగింది. ఎందుకనగా మాకు అన్ని విధాలా సహకరించిండు. ఆటోలు కొండపైకి ఎక్కించిండు అంటే దేవుడు అంటే మన బీర్ల ఐలన్న గారే మేము కోరుకుంటున్నాం. మూడు వందల మంది కుటుంబాలకు ఆయన ఎల్లవేళ రుణపడి ఉండి ఏ సమస్య అయినా మేము ముందు.